హలో హాయ్ అండి, నమస్తే. నేను మీ స్వాతిని. ఈరోజు నేను మీకు వంకాయ చిప్స్ ఇంట్లో ప్రిపేర్ చేయడం చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటాయి. వంకాయలతో ఎప్పుడు మనం కర్రీస్ ఇలాగనే చేస్తూ ఉంటాము. ఇలా ఒకసారి చిప్స్ చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. అండ్ చలికాలంలో చాలా యమ్మీ యమ్మీగా కూడా ఉంటాయి. దీని ప్రిపరేషన్కి నేను ఇక్కడ 4 వంకాయలు అనేవి తీసుకొని ఇలా స్ట్రైట్గా కట్ చేసి వాటర్లో వేసుకున్నాను. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దీంట్లో నేను ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయల్ని యాడ్ చేసుకున్నాను. దీంట్లో ఇప్పుడు మనం బేసన్ పౌడర్ యాడ్ చేసుకున్నాను. అంటే చలగపిండిని 2 స్పూన్ వరకు యాడ్ చేసుకొని, అలానే 2 స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్ది యాడ్ చేసుకోండి. అలానే పచ్చిమిర్చి, కరివేపాకు యాడ్ చేసుకున్నాను. అండ్ కారం, పసుపు, వాము యాడ్ చేసుకున్నాను. అలానే నువ్వులు కూడా 1 కప్ యాడ్ చేసుకోవాలి. అండ్ జీరా కూడా యాడ్ చేసుకుంటే టేస్ట్గా ఉంటుంది. అండ్ జీరా పౌడర్ కూడా యాడ్ చేసుకున్నాను. అండ్ గరం మసాలా కొంచెం యాడ్ చేసుకోవాలి. అండ్ కస్తూరి మెంతి ఉంటుంది కదా, అది కొంచెం యాడ్ చేసుకున్నాక సాల్ట్ వేసుకొని కొంచెం పెరుగు కూడా యాడ్ చేసుకున్నాను. ఇలా మొత్తం వేసుకున్నాక కొంచెం వాటర్ వేసుకొని బాగా కలిపెట్టుకోవాలి మొత్తం కలిసేలా. పెరుగు యాడ్ చేసుకోవడం వల్ల మంచి టేస్ట్ అనేది వస్తుంది. అండ్ ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక మనం ముందుగా చేసి పెట్టుకున్న వంకాయల్ని ఒక్కొక్కటిగా డీప్ ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే మనకి వంకాయ చిప్స్ అనేవి క్రిస్పీగా వస్తాయి, మెత్తబడకుండా. బజ్జీలా కాకుండా క్రిస్పీగా రావాలంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా 2 సైడ్స్ ఈవెన్గా కాల్చుకున్నాక ఒక సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకొని సాస్తో సర్వ్ చేసుకుంటే చాలా యమ్మీ క్రిస్పీగా ఉన్న వంకాయ చిప్స్ అనేవి రెడీ అయిపోతున్నాయండి. నా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.